చెప్తున్నారు, మాకు తెలియనే తెలియదు, అసలు ఈ త్రిబుల్ ఆర్ గురించే మాకు తెలియదు అని అంటున్నాడు. నన్ను ఈ మీటింగ్కే పిలుస్తలేరు అంటున్నాడు. పోయి ఢిల్లీలో పోయి గడ్కరీ కాడ కూర్చుంటున్నాడు. ఈరోజు కూడా సెంట్రల్ అధికారులతోటే కానీ సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో మరి సమీక్ష నిర్వహిస్తున్నారు ఈ రహదారి భవనాల గురించి రోడ్డు భవనాల శాఖ మంత్రి. నిన్నగాక మొన్న పుట్టపాకకు సంబంధించినటువంటి మా రైతులను కూడా మేము పోయాం. పోయినటువంటి సందర్భంలో కూడా ఇది అయ్యేది కాదు, సచ్చేది కాదు, అది వస్తుందో సస్తుందో, అది వచ్చిన దాకా మనం ఉంటామో మీరు ఉంటారో, మీరు వెళ్ళిపోండి అని చెప్పారు సార్. కానీ ఈరోజు మాత్రం ఆయన ఈ రహదారుల మీద సమీక్ష నిర్వహిస్తున్నారు ముఖ్యమంత్రి గారు. దానికోసం చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్. వాస్తవికంగా కూడా మేమనేది ఏంటంటే ఉత్తరం దక్షిణం రెండు కూడా త్రిబుల్ ఆర్ ఓఆర్ఆర్ నుంచి సమాంతరంగా తీసుకోండి అని మేము చెప్తున్నాం సార్. సమాంతరంగా తీసుకొని పోయినటువంటి రైతులకు బహిరంగ మార్కెట్ రేట్ మీద రెండింతలు ఇవ్వండి. వాస్తవికంగా అనేకమైనటువంటి సమస్యలు ఎదురవుతున్నాయి. 3 ఎకరాలు ఉంటే 3 ఎకరాలు పోతున్నాయి. మేమంతా కూడా మా తల్లిదండ్రులు కూడా సంపాదించినటువంటి భూమి మీదనే, వాళ్ళ సంపాదన మీదనే మేము చదువుకున్నాం సార్. ఇక్కడ కొంతమంది ఉద్యోగాలు చేశారు. కానీ అది వారసత్వంగా వస్తున్నటువంటి భూమి, ఆ భూమి మీదనే ఉపాధి లభించింది సార్ మాకు. ఇలా వాస్తవికంగా తల్లిదండ్రులు అమ్మాయిల పెళ్ళిళ్ళు చేసిన సందర్భంగా 2 ఎకరాలు ఉంటే 1 ఎకరం అమ్మాయికి ఇస్తే అల్లుడు ఏమంటుండే అంటే పోయిన భూమి ఏమో నీది, ఉన్న భూమి నాదని అంటుంది సార్. 1 ఎకరం పోతే లాస్ట్కు భూములు ఇస్తే, కట్నం కింద ఇస్తే, నువ్వు కట్నం కిందకు ఉన్న భూమి పోయింది, వాస్తవికంగా మాకెందుకు అని పిల్లల్ని కూడా ఇంటికాడ వదిలిపోయేటువంటి దుస్థితి ఉంది సార్. ఇలా వాస్తవికంగా కూడా చాలా ప్రాంతాలలో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు సార్. కంకణాలగూడానికి సంబంధించిన ఒక రైతు సార్, 11 ఎకరాలు ఉంటే 11 ఎకరాలు పోయారు సార్. ఇలా వాస్తవికంగా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేనటువంటి దుస్థితి సార్. ఇలా అందరిది కూడా.